పాపిష్టి పనులను బట్టి పశ్చాత్తాపపడే మనస్సు లేనటువంటి కాలమున దాను వంశస్థుడును జొర్యా పట్టణస్థుడునైన మనోహ అను ఒకడుండెను. అతని భార్య గొడ్రాలై గొడ్రాలై కానుపు లేక ఉండెను. యెహోవా దూత స్త్రీకి ప్రత్యక్షమై, నీవు ఏంటి గొడ్రాలు. ఎందుకు ఆ మాట అన్నట్టు? ఎందుకు ఆ మాట అన్నట్టు? మా సహోదరిలో ఎన్నిసార్లు నీ మనసులో నువ్వు నొచ్చుకోవాలా? ఆ మాయిదారి మనిషి ఎలా పడితే అలా మాట్లాడేస్తాడు, ఎలా పడితే అలా కొట్టేస్తాడు. అసలు నేను ఎంత బాధపడుతున్నానో, నేను ఎంత నలిగిపోతున్నానో, ఎంత క్షోభకు గురవుతున్నానో కనీసం నా భర్తకు తెలియని కూడా తెలియదు. ఎన్నిసార్లు నువ్వు అనుకోలేదు? కష్టపడతావు, ప్రయాసపడతావు, ఉద్యోగంలో టెన్షన్స్ గుండా వెళ్తావు, అందరి చేత మాట అనిపించుకుంటావు, మధ్యాహ్నం భోంచేయకుండా తీసుకెళ్ళి లంచ్ కూడా తినకుండా తిప్పలు పడతావు. ఇంటికి వచ్చేసరికి నీ భార్య నీ మీద కయ్యమని పడుతుంది. పచ్చి మంచినీళ్ళు ఇవ్వకుండానే నీ చేత చెరువు నీళ్ళు తాగించేస్తుంది. ఎన్నిసార్లు నువ్వు బాధపడలా? అరే నేను కష్టపడుతున్నానే, నేను ప్రయాసపడుతున్నాను, నా కష్టం అంతా, నా ప్రయాస అంతా, నా బాధ అంతా, నా ఉద్యోగం అంతా, ఈ వెట్టి చాకరీ అంతా నా భార్య బాగుండాలని చెప్పేగా, నా బిడ్డలు బాగుండాలని చెప్పేగా. అర్థం చేసుకోదండి ఈ మనిషి. ఎన్నిసార్లు నీ జీవితంలో నువ్వు కష్టం గుండా, ఇరుకు ఇబ్బంది గుండా, వ్యాధి బాధ గుండా, అష్ట కష్టాలు గుండా వెళుతున్నప్పుడు నిన్ను అర్థం చేసుకోవాల్సిన వాళ్ళే అపార్థం చేసుకున్న సందర్భాలు ఎన్ని లేవో. నీ తల్లే నిన్ను అర్థం చేసుకోలేకపోయింది, నీ తండ్రి నిన్ను అర్థం చేసుకోలేకపోయింది, నీ తోబుట్టు నిన్ను అర్థం చేసుకోలేక అపార్థం చేసుకున్నారు. ఎన్నిసార్లు అపార్థం చేసుకుని నిన్ను గాయాలు పాలు చేయలేదు? ఎన్నిసార్లు నువ్వు చేయని తప్పుకు నువ్వే తప్పు చేశావు అని చెప్పేసి నీ వాళ్లే నీ మీద నిందలు వేయలేదు, నెపములు వేయలేదు, నువ్వు అల్లాడిపోలేదు. అరే ప్రాణంగా ప్రేమించానే, ఇష్టపడి చేసుకున్నానే, నా పేరెంట్స్ని కాదనుకొని మరీ పెళ్లి చేసుకుంటే ఏమిటి నిందలు, ఏమిటి అనుమానం? ఎన్నిసార్లు వేడలా? అప్పుడు నీకున్న ఒకే ఒక్క అభిప్రాయం ఏమిటంటే, నేను నిన్ను అనుభవిస్తున్న నరకం ఈ లోకంలో ఎవరికి తెలియదు, నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోవటం లేదు, నా బాధను ఎవరూ పట్టించుకోవటం లేదు, నా తల్లికి తెలియదు ఈ బాధ, నా తండ్రికి తెలియదు ఈ బాధ, నా తోబుట్టులకు తెలియదు ఈ బాధ, ఎంత నరకం అనుభవిస్తున్నానో నా వాళ్ళకే తెలియదు అని అనుకుంటూ ఉంటావు. కరెక్టే, నీ తండ్రికి తెలియకపోవచ్చు, నీ తల్లికి తెలియకపోవచ్చు, నీ తోబుట్టువులు తెలియకపోవచ్చు. ప్రేమించినప్పటికీ, పెళ్లి చేసుకున్నప్పటికీ నీ భర్తకు తెలియకపోవచ్చు, నీ భార్యకు తెలియకపోవచ్చు. కానీ ఒక సత్యం మాత్రం నువ్వు తెలుసుకోవాలి. నీ హృదయంలో ఉన్నటువంటి కష్టం ఏమిటో, బాధ ఏమిటో, వేదన ఏమిటో, వ్యధ ఏమిటో నా ప్రభువుకు మాత్రం తెలుసు. That is most important. నీ కుటుంబంలో ఉన్న సమస్య నీ తండ్రికి తెలిసిన, తల్లికి తెలిసిన ఏమంటారు తెలుసా? సర్దుకుపో తల్లి, ఏం చేస్తాం అని చెప్పగలరు. కానీ ఆ సమస్యను తీర్చగలిగిన శక్తి నీ పేరెంట్స్కుందా? నీ అన్నకు కానీ తమ్ముడికి కానీ ఉందా?
నీ సమస్య వాళ్లకు తెలియడం వల్ల కాదు ప్రయోజనం. నీ సమస్య ఎవరికి తెలియాలి? దేవునికి తెలియాలి. శుభవార్త ఏమిటంటే, అయ్యా అమ్మా, ఈరోజు నీ ఆర్థిక సమస్యలు ఏమిటో నా యేసయ్యకు తెలుసు. నీ అనారోగ్య సమస్యలు ఏమిటో నా యేసయ్యకు తెలుసు. ఎవరెవరి దగ్గర నువ్వు అప్పు తీసుకున్నావో, ఎంతెంత ఇంట్రెస్ట్ తీసుకున్నావో నీ భార్యకు తెలియదు, కానీ నా యేసయ్యకు తెలుసు. శారీరకంగా ఎటువంటి బలహీనత గుండా, రోగం గుండా నువ్వు వెళ్తున్నావో నీ భర్త కూడా చెప్పుకోలేకపోతున్నావు. ఎందుకని? నిందిస్తాడని, ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడని, చిచ్చి చేసుకోక చేసుకోక నీలాంటి రోగిస్తాను చేసుకున్నానని చెప్పేసి నెపములు వేస్తాడని నువ్వు కనీసం నీ భర్త కూడా చెప్పట్లేదు. కానీ నా యేసయ్యకి తెలుసు. నీ బీపీ ఎంత ఉందో తెలుసు, నీ షుగర్ లెవెల్ ఎంత ఉందో తెలుసు, నీ శరీరంలో బలహీనత ఏమిటో నా యేసయ్యకి తెలుసు. అది నువ్వు తెలుసుకుంటే బాగుంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజు ఒక స్త్రీ ఆత్మీయురాలై ఉన్నప్పటికి కూడా బిడ్డలు లేక అల్లాడిపోతున్నప్పుడు, నా దేవునికి తెలియదా నాకు బిడ్డలు లేరని? నా దేవునికి తెలిస్తే నాకు బిడ్డలు ఇస్తాడు కదా, నా దేవునికి తెలియదా ఈ అవమానం నుంచి నన్ను విడిపించాలని, నా దేవునికి తెలియదా ఈ గొడ్రాలిని ముద్ర చెరిపివేయాలని, నా దేవునికి తెలియదా ఇంతమంది అన్యులు నన్ను ప్రశ్నిస్తూ ఏమయ్యాడు నీ దేవుడు అని చెప్పంటే నా దేవునికి తెలియదా నా కన్నీరు తొడవాలని, నా అవమానాన్ని కొట్టివేయాలని ఎన్నో ప్రశ్నలు పాపం ఆ స్త్రీ కలిగి ఉండొచ్చు. దేవుని దూత ప్రత్యక్షమై సూటిగా చెప్తుంది ఏమిటంటే, నువ్వు గొడ్రాలివి అంటే అర్థం ఏమిటి అమ్మా? అక్కడ నీ గురించి దేవుడు ఆలోచిస్తున్నాడు. అక్కడ అక్కడ పరలోకంలో ఉన్న దేవుడు నీకున్న సమస్యను గూర్చి ఆయన చింతిస్తున్నాడు. కాబట్టే చెప్తున్నాను, నువ్వు గొడ్రాలువే, నీకు పిల్లలు పుట్టలేదు. అయితే ఏంటి? అయితే ఏంటి? అది దూత ప్రశ్న. చదువుకున్నావు, మంచి మార్కులతో పాస్ అయ్యావు, ఉద్యోగ ప్రయత్నం చేశావు, ఇప్పుడు దాకా నీకు ఉద్యోగం రాలా. దేవుడు అంటున్నాడు, అయితే ఏంటి? అయితే ఏంటి? పెళ్ళిడు వచ్చింది, ఇంకా పెళ్లి కాలా, నాకు ఇంకా పెళ్లి కాలేదు అని చెప్పి నిరుత్సాహపడిపోతున్నావు. పెళ్లి కాలేదు పెళ్లి కాలేదు అంటున్నావు. దేవుడు అంటున్నాడు, అయితే ఏంటి? ఆ హాస్పిటల్కి వెళ్ళా, ఈ హాస్పిటల్కి వెళ్ళా, ఈ టెస్ట్ చేయించుకున్నా, ఈ టెస్ట్ ఆ టెస్ట్ చేయించుకున్నా, అనేక టెస్టులు చేయించుకుంటే నాకు రోగం ఉందని, ఆ రోగం ముదిరిపోతుందని డాక్టర్లు చెప్పారు. దేవుడు అంటున్నాడు, అయితే ఏంటి? ఆ రోజు దేవుని దూత వచ్చి నువ్వు గొడ్రాలువే, అదే మాట అందరూ పాట పాడుతున్నారు. నీకు పిల్లలు లేరు, అదే మాట అందరూ అంటున్నారు. అయితే ఏంటి? నా దేవుడు నీ జీవితంలో అద్భుతము చేయబోతున్నాడు.
అదే వార్త ఆ రోజు దూత తీసుకొచ్చింది. అయితే ఏంటంట, ఇప్పుడు ఒక శుభవార్త మీకు చెప్పాలనుకుంటున్నాను. అమ్మ సహోదరులు సహోదరులు, ఏంటి ఇంకా ఉద్యోగం రాలేదా? రాలేదు. అయితే ఏంటంట, ఇది మీ సమాధానం కావాలి. మీ అత్తగారు వచ్చి, ఏం కోడలు పిల్ల ఇంకేం శుభవార్త ఏం చెప్పవా? చెప్పను చెప్పను. అయితే ఏంటంట, ప్రతి ఒక్కరూ దీన్ని మీ మీ నరనరాల్లోకి మీ మెదడులోకి ఎక్కించుకోండి. ఎప్పుడైనా వచ్చి ఏంటి అని మొదలు పెట్టారనుకో, అవును అయితే ఏంటంట, అయితే ఏంటంట, ఏంటమ్మా ఇంకా పెళ్ళేం కాలేదా? కాలేదు నాకు. అయితే ఏంటి, అయితే ఏంటంటావేంటమ్మా? అవును అయితే ఏంటో చెప్పు. అయితే ఏంటంటావేమిటి? అయితే ఏమిటో చెప్పు. ఆ రోజు దేవుని దూత వచ్చి, నీవు గొడ్రాలవే, పిల్లలేరో. అయితే ఏంటి? దేవుడు నీ జీవితంలో అద్భుతము చేయబోతున్నాడు.